హాయ్ అండి, అందరూ బాగున్నారా? చింత చిగురండి ఇది. చింత చిగురుతో ఈరోజు మీకు చూపిద్దామని. ఇప్పుడు చింత చిగురు సీజన్ కదా, ఇవి పచ్చినెత్తళ్ళు, చింత చిగురు పచ్చినెత్తళ్ళు చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మరి నచ్చితే లైక్ చేయండి. ముందు ఏం చేద్దామంటే పాన్ పెట్టేద్దాము. పాన్ పెట్టేసి చింత చిగురిని పేస్ట్ చేసుకోవాలండి వేయించుకుని. అలా అయితే టేస్ట్ బాగుంటుందని నేను ఇలా చేస్తున్నాను. అందులో కొన్ని పచ్చిమిర్చి, చింత చిగురు కలిపి వేగనివ్వండి. కొంచెం ఆయిల్ ఎంతో కాదు, అది వేగిన తర్వాత మిక్సీ పట్టుంచుకోండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా గ్రేవీ వస్తుంది. కామన్గా చింత చిగురిని ఏంటమ్మా నలిపి చేసుకుంటారు. అలా చేయడం అది టేస్టే, ఇది టేస్టే. ఇది గ్రేవీలా వస్తుంది. అలా కూడా చేస్తుంటాను. ఎప్పుడూ ఒకలా చేయలేం కదండి, టేస్ట్ కావాలి కదా మరి. అందుకు ఇలా మార్చుకోండి. చేయాలనుకున్న వాళ్ళు ట్రై చేయండి. ఇదండి, ఇలా వేగిన దాన్ని మిక్సీ పట్టించుకోండి. దీన్ని చల్లారిన తర్వాత నేనైతే పట్టేసాను. ఉల్లిపాయ ముక్కలండి, కరివేపాకు, ఇదిగోండి పేస్ట్ ఇలా ఉంటుంది. దాన్ని మిక్సీ చేసి పెడితే పచ్చినెత్తలు క్లీన్ చేసినవి. నెక్స్ట్ పాన్ పెట్టేయటం, ఆయిల్ పోసేయటం, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి మరి అందులో వేసానుగా అందుకు ఇవి వేయించేయండి. ఇవి వేగిన తర్వాత ఇంకా కారం అన్నీ మెల్లిమెల్లిగా అన్నీ వేసుకోవటమే. వేగుతుందండి, దోరగా వేగనివ్వండి. వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే మన ఇష్టం, వేసుకోకపోయినా పర్వాలేదు. చింత చిగురు, గోంగూర ఈ కూరలకు మసాలా పని ఉండదు, కానీ కొంచెం వేస్తున్నాను అలా, నాన్ వెజ్ కర్రీ కదా అని స్మెల్కి. ఇది వేగిన తర్వాత కారం కూడా వేసేసుకోండి. అందులో పచ్చిమిర్చి వేసాం కదండి, మరి చింత చిగురులో చూసి వేసుకోండి, మళ్ళీ కారం ఎక్కువైపోద్ది అంటారు. అందుకని నేనైతే ఒక స్పూన్ వేస్తున్నాను, అందులో వేసాను కాబట్టి. కారం వేసిన తర్వాత ఒక్క 5 సెకండ్స్ అయినా వేగనివ్వండి. అలా వేగితేనే దాని టేస్ట్. ఏ కర్రీకైనా కారం కొంచెం ఉల్లిపాయలు వేసిన తర్వాత కారం వేగిందే ఫ్లేవరు టేస్ట్ బాగుంటుందండి. కారం వేయగానే వేసేయకండి ఏమి కూడా. ఇప్పుడైతే పచ్చినెత్తలు వేసానండి. కారం వేగిందండి, వేగాకనే వేసాను. ఇది కలుపుకోకూడదండి, నేనైతే వీడియో తీసుకోవటం కోసం నేనే కలిపేసుకుంటున్నాను. కాకపోతే మెల్లిగా కలుపుకుంటే పర్వాలేదు, కలపడం వస్తే, లేకపోతే విడిపోతాయి. ఈ విడినియా అస్సలు బాగోదు కూర. విడకుండా చాలా జాగ్రత్తగా ఇలా కుదుపుకోండి. అందరికీ కలపడం రాదు, కలపడం వస్తే పర్వాలేదు. ఇలా కుదుపుకున్న తర్వాత మెల్లిమెల్లిగా విడదీసుకుని చింత చిగురు పేస్ట్ ఉంది కదండి, అది వేసేసుకోండి. అది వేసేసిన తర్వాత మెల్లిగా మగ్గనివ్వండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, అందరికీ నచ్చుతుంది ఇది.
నచ్చితే లైక్ చేయండి మరి, సబ్స్క్రైబ్ కూడా చేయండి మరి. చేసిన వాళ్ళకి thanks అండి. ఇలా కుదిపేసిన తర్వాత వాటర్ పోసేసుకోవచ్చు. కొంచెమే, ఎక్కువేం వద్దు వాటర్, ఎందుకంటే కొంచెం కలవాలి కదా మరి. ఇవి విడిపోతాయి అంటున్నాను కదా కలిపేస్తే, అందుకు ఇలా వాటర్ పోసుకుని గ్రేవీ వస్తుంది. దానికోసం దీన్ని మెల్లిగా కలుపుకుని ఉప్పు కూడా వేసేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసేసి మెల్లిగా ఉడకనివ్వండి. ఇలా వస్తుందండి. ఇదిగోండి, ఇలా గ్రేవీలా ఉంటుంది. దీన్ని చాలా రకాలుగా వండుకోవచ్చు. ఇప్పుడైతే ఇలా వండి చూపిస్తున్నాను. ఇది టేస్ట్ బాగుంటుంది. కూర అయితే ఉడికిపోయిందండి. మంచివి హెల్త్కి పచ్చినెత్తళ్ళు అయితే. చింత చిగురు ఈ సీజన్లోనేగా వస్తుంది. దీన్ని ఎప్పటికైనా కావాలనుకుంటే కూడా స్టోర్ చేసేలా కూడా చేస్తాను. అది కూడా మీకు వీడియో చేసి పెడతాను. చింత చిగురు దొరికే టైంలో తీసేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. అలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. అది కూడా మీకు చెప్తాను. ఇప్పుడైతే కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మీరు కూడా ట్రై చేయండి మరి. ఇదిగోండి, పచ్చి నెత్తళ్ళు చింత చిగురు కూర అయితే రెడీ అయిపోయింది. Okay, bye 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 viewers.